మాకు చాలా సంతోషంగా ఉంది. మేము చాలా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసాం. మాకు ఒక మంచి లైఫ్ వచ్చిందని మేము అనుకుంటున్నాం.
అంటే ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాము డిఎస్సికి?
2 ఇయర్స్ నుంచి.
ప్రభుత్వం మారగానే డిఎస్సి వస్తుందని ఊహించావు అసలు?
మొదటి సంతకం పెట్టారు కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అలాగే ఆయన అనుకున్నట్లుగానే మాకు చేశారు. త్వరగానే పోస్టింగ్స్ కూడా ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది. అన్ని విషయాల్లో మిడ్ డే మీల్స్ కానీ, షూస్ కానీ, బుక్స్ కానీ అన్ని విషయాల్లో అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. పిల్లలు చాలా బాగా చదువుకుంటారని మేము ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు సీఎం గారి చేతుల మీదుగా మీ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. నేనైతే మొదటిసారి చంద్రబాబు గారిని చూసాను, చాలా ఆనందంగా ఉంది. ఆయన గవర్నమెంట్లో మేము జాబ్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్కి మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు?
చాలా thanks అండి. మా కుటుంబాలు ఇంకా మా ఫ్యూచర్ మొత్తం బాగుంటుంది. మేము ఎకనామికల్గా చాలా ముందుకెళ్తామని అనుకుంటున్నాం. మా పేరెంట్స్ అందరూ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఈ విజయం వాళ్ళకి అంకితం. Thank you sir, thank you, thank you. జీవితాంతం మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకుంటాం సార్.